శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రస్తుత కాలంలో మనకు జాతకరీత్యా ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పటికీ పరిహారాలతో మనము మంచి జీవితాన్ని పొందుతూ ఉన్నాం. కానీ ప్రస్తుత కాలంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబరు ఏడవ తారీఖు నాడు గ్రహణం, చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ యొక్క చంద్రగ్రహణము రాహువుకి సమీపంలో ఉండడం వల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క చంద్రగ్రహా గ్రహణాన్ని సంపూర్ణ చంద్రగ్రహణంగా కూడా పరిగణించడం జరుగుతుంది. ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం జరిగేటప్పుడు మనకు చంద్రుడు నిండు ఎరుపు వర్ణంలో కనబడుతూ దర్శనమిస్తాడు. కాబట్టి ఈ యొక్క గ్రహణాన్ని ఇంగ్లీష్లో బ్లడ్ మూన్ గ్రహణంగా కూడా పేర్కొనడం జరుగుతుంది. ప్రస్తుత కాలంలో మనం గ్రహణానికి సంబంధించి ఎందుకు చర్చించుకోవాలి అనే అంశాన్ని గురించి ఆలోచించినట్లయితే, మనకు జరిగిపోయిన కాలంలో గ్రహణ సమయంలో కొన్ని రకాల విపత్తులను మనం ఎదుర్కోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం జరుగుతున్న చంద్రగ్రహణానికి సంబంధించి ఈ సంవత్సరంలో జరగబోయే విపత్తుల గురించి తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో భగవద్ అనుగ్రహంతో ఆనందకరమైన జీవితాన్ని పొందాలి అనే ఒక సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహణానికి సంబంధించి జరిగిపోయిన అంటే గత కాలంలో జరిగిన చంద్రగ్రహణాలను కనుక మనం పరిశీలించినట్లయితే రెండు వేల ఒకటి జనవరి తొమ్మిది ప్రాంతంలో ఏర్పడిన చంద్రగ్రహణం వల్ల గుజరాత్లో భయంకరమైన భూకంపం, ప్రకంపనల వల్ల అనేక భూ నష్టము, ధన నష్టము, జన నష్టం కలగడాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా రెండు వేల మూడులో ఇరాక్పై యుద్ధం జరగడము, తద్వారా కొంత భారతదేశంలో ఆర్థిక ద్రవ్యోల్బణానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడం లాంటివి జరిగింది. అదేవిధంగా రెండు వేల ఏడులో కామన్వెల్త్ సంబంధించిన గేమ్స్కు సంబంధించి కొన్ని చట్ట వ్యతిరేకమైన పనులు జరగడం కూడా జరగడాన్ని మనం గమనించవచ్చు. రెండు వేల పది డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున ఈ యొక్క విషయం జరగడాన్ని మనం గమనించవచ్చు. ప్రత్యేకంగా రెండు వేల ఇరవైలో మనందరికీ తెలిసి ఎంతోమంది ప్రాణ నష్టం జరిగిన కోవిడ్ నైన్టీన్ రావడం కూడా రెండు వేల ఇరవై జనవరి పదో తారీఖున ఈ యొక్క గ్రహణం ఏర్పడడాన్ని గురించి మనం తెలుసుకున్నట్లయితే గ్రహణ సమయంలో ఎన్నో రకాల విధ్వంసాలను మనం ఎదుర్కొన్నామన్న విషయాన్ని మనం గమనించవచ్చు. ప్రస్తుత కాలంలో కూడా ఈ యొక్క చంద్రుడు రాహుగ్రస్తమై గ్రహణ రూపంలో ఏర్పడడం ద్వారా ఈ గ్రహణానికి సంబంధించి అనేక మంది జలప్రలయంలో కొట్టుకుపోవడం, వర్షాలకు మరియు భూకంపాలకు సంబంధించిన విధ్వంసాలు ఎన్నో జరగడం లాంటి మనం గమనించవచ్చు. ఈ మధ్య జరిగిన కాలంలో చైనాలో జరిగిన వరద వరదలు కానీ, లేదా కొన్ని ప్రాంతాలలో క్లౌడ్ ఫ్లడ్స్ అని చెప్పని మనం ఉత్తరాఖండ్ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న ఈ మధ్య జరిగిన వరదల్లో ఎంతోమంది ఊర్లు ఊర్లు కొట్టుకుపోయి ఇచ్చిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. అలాగే ప్రతి ఒక్క రాసుల వారికి కూడా జాతకరీత్యా ఈ యొక్క గ్రహణ సమయంలో మనం చేసే పరిహారాల కారణంగా సమస్యలు ఎదుర్కొనకుండా భగవద్ అనుగ్రహంతో మనం పొందాలనుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయాలను ఒక్కొక్క రాసుల వారిగా వివరంగా తెలియజేస్తాను. తెలుసుకున్న ప్రతి ఒక్క అంశాన్ని గమనించి ఆచరించవలసిన పరిహారాలను గనక ఆచరించినట్లయితే భగవద్ అనుగ్రహంతో గొప్ప జీవితంలో స్థిరపడతారు. ముఖ్యంగా మనము ఒక్కొక్క రాసుల వారిగా మనం పరిశీలించే క్రమంలో ప్రస్తుత కాలంలో గ్రహ సంచారం గురించి కూడా తెలుసుకుందాం. మిథున రాశిలో గురుగ్రహ సంచారము, సింహరాశిలో కేతువు రవి బుధుల సంచారము, అదేవిధంగా కన్యారాశిలో కుజగ్రహ సంచారము, అదేవిధంగా కుంభరాశిలో రాహువు చంద్రుడు మరియు మీనరాశిలో శనిగ్రహ సంచారం జరుగుతున్నాయి. ఇలా గ్రహాలు సంచరించే కాలంలో మనకు ఈ యొక్క కుంభరాశిలో చంద్రుడితో రాహువు కలవడం వల్ల ప్రత్యేకించి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు, సప్తమ స్థానమైన సింహరాశి వాళ్ళు, సింహరాశిలో ఉత్తరా ఫల్గుని నక్షత్రంలో ఈ యొక్క గ్రహణ దోషం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రెండు రాశుల వాళ్ళు విశేషమైన దైవ కార్యక్రమాలను ఆచరించడము, దేవతారాధనలో ఆ రోజు సమయాలను కేటాయించుకుని మరీ భగవద్భక్తితో గనక ధ్యానిస్తూ మనోవాంఛలను గనక భగవంతుని ముందు చెప్పుకున్నట్లయితే ఎదుర్కొనబోతున్న విపత్తుల నుంచి బయటపడడమే కాకుండా ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి.
మీనరాశి. ఈ యొక్క మీనరాశి జాతకులను కనుక మనం పరిశీలించినట్లయితే లగ్నంలో శని సంచారము, వ్యయ స్థానంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడింది. కాబట్టి ముఖ్యమైన విషయాలలో పట్టుదలతో ఖచ్చితంగా మాట్లాడే స్వభావాన్ని కొంత మార్చుకోవాలి. మొండి వైఖరిని తొలగించుకోవాలి. ముఖ్యమైన విషయాలలో అనుకోని సంఘటనలు మిమ్మల్ని కొంత మానసిక చింతనకు గురి చేస్తాయి. ప్రత్యేకంగా దేవతా దర్శనం చేసే ఫలితాలు సందర్భాలు ఏర్పడతాయి. కాబట్టి ఆ సందర్భంలో తప్పకుండా దైవ దర్శనానికి సంబంధించి సమయం కేటాయించండి. గొప్ప జీవితంలో స్థిరపడే యోగ్యత లభిస్తుంది. ప్రత్యేకించి ఈ రాశి వారికి అష్టమ స్థానంలో తులారాశి అయ్యి తులారాశి అధిపతి పంచమ స్థానంలో సంచరిస్తున్న కారణంగా స్త్రీ సంబంధమైన విషయాలలో తగు జాగ్రత్తలు పాటించాలి. ధన సంబంధమైన విషయాల్లో కానీ రుణ సంబంధమైన విషయాలలో స్త్రీ మూలకంగా కొంత సమస్య ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయాలి. దేవతారాధన ప్రత్యేకంగా దూర ప్రాంత సందర్శనంలో కులదేవతా దర్శనాన్ని గనక చేసిన వారికి సమస్త దోషాలు తొలగిపోతాయి. గ్రహణ సమయంలో పాటించవలసిన నియమాలను తప్పకుండా ఆచరించినట్లయితే ఎటువంటి సమస్య నుంచైనా బయటపడే మార్గం దొరుకుతుంది. ప్రత్యేకంగా ఈ రాశి వారు ఎవరినైతే మిత్రులుగా భావిస్తారో వాళ్ళు శత్రువులుగా మారుతారు. కొన్ని సందర్భాల్లో వ్యతిరేకతలు ఎదుర్కొంటారు. మీకు సంబంధం లేని విషయాల్లో మాటలు పడడము, అనుకున్న పనులు నెరవేరకపోవడం లాంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి ప్రతి పనిలో కూడా జాగ్రత్త పడాలి. ఈ రాశి వారికి ధనానికి సంబంధించి అనుకోని నష్టం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దైవ బలాన్ని నమ్మి ఈ యొక్క చంద్రగ్రహణ సమయంలో విడుపు స్నానం పూర్తయిన తరువాత దేవతారాధనతో ఆ సమయాన్ని గడిపి ప్రత్యేకంగా దుర్గాదేవిని ఆరాధించాలి. విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవాలి. భక్తితో పేదవారికి అన్న సంతర్పణ ఏర్పాటు చేసి మధ్యాహ్న సమయంలో పెరుగన్నమును మరియు దానిమ్మ గింజలు కలిపి పెరుగన్నాన్ని కనుక నివేదన చేసినట్లయితే ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోతాయి. ప్రత్యేకంగా పెరుగన్నాన్ని పెరుగన్నాన్ని కనుక డొనేట్ చేసినట్లయితే సంపూర్ణమైన ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా పాలను కనుక దానం చేసినట్లయితే కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. ఆగిపోయిన పనులు ప్రారంభమవుతాయి. మీరు కోరుకున్న గొప్ప జీవితంలో స్థిరపడడానికి చక్కని అవకాశం లభిస్తుంది. కోర్టు ద్వారా ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడే అవకాశము లభిస్తుంది.
ప్రత్యేకంగా మనం ఇన్ని విషయాలను తెలుసుకుంటున్న సందర్భంలో గ్రహణ సమయానికి సంబంధించి ఇవ్వవలసిన దానాన్ని గురించి తెలుసుకొని ఆచరించాలి. ఆచరించిన ప్రతి ఒక్కరికి దైవబలం తోడవుతుంది. అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. కాబట్టి చక్కగా ఆచరించండి, గొప్ప జీవితంలో స్థిరపడండి. అన్ని రాసుల వారికి ఈ గ్రహణానికి గ్రహణానికి సంబంధించి దోష నివృత్తి కొరకై ప్రతి ఒక్కరూ కూడా బియ్యం ఒకటింబావు కిలో, మినుములు ఒకటింబావు కిలో, వెండి నాగప్రతిమ చిన్నది ఒకటి, పాలు మరియు తెల్లని వస్త్రము, తేనె రంగు వస్త్రము, రెండు ఇస్తరాకులను, బ్రాహ్మణునికి ఒక బూడిద గుమ్మడికాయను సమర్పణగా చేసి మనసులో ఉన్న సంకల్పాన్ని గనక చెప్పుకొని బ్రాహ్మణునికి దానం ఇచ్చినట్లయితే ప్రతి ఒక్క రాసుల వారికి గ్రహణ శాంతి కలిగి గ్రహణ దోషాలు తొలగిపోయి మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని విద్య, ఉద్యోగం, కళ్యాణం, సంతానం, గృహయోగం, విదేశీయాన యోగం, ఆర్థిక లాభం, రాజకీయ లాభం, వీటన్నింటిలో కూడా అనేక రకాల శుభాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా గ్రహణ సమయంలో ఎటువంటి తినుబండారాలను భుజించరాదు. దైవనామస్మరణతో సమయాన్ని గడపాలి. వీలైనంత వరకు పట్టు స్నానము, గ్రహణం విడుపు స్నానాన్ని ఆచరించాలి. వీలు లేని వాళ్ళు గ్రహణం విడుపు స్నానం చేసినా సరిపోతుంది. పూజా పూజా మందిరాన్ని శుభ్రపరచుకొని దేవతారాధనను చేసుకోవాలి. ఇలా ఆచరించిన ప్రతి ఒక్కరికి కూడా ఆ గ్రహణ దోషం తొలగిపోయి మీరు కోరుకున్న విధంగా ధనకనక వస్తువాహనాలతో కూడిన జీవితం మీ సొంతమవుతుంది. తెలుసుకున్న ప్రతి ఒక్క విధానాన్ని ఆచరించి అందరికీ ఆ భగవంతుడు సర్వేశ్వరుడు సకల అష్టైశ్వర్యాలను మీ అందరికీ ప్రదర్ ప్రసాదించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.